విశాఖలో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన అయోధ్య బాలరాముడి దర్శనాలు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. ఈ క్రమంలోనే అయోధ్య బాలరాముడి సెట్ వద్ద నుంచి Jk News Nava Bharat అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
మనం విశాఖలోని పార్క్ హోటల్ సమీపంలో బీచ్ రోడ్లోనూ ఇక్కడ అన్మోల్ విల్లాలో ఏర్పాటు చేసినటువంటి శ్రీరామ మందిర నమూనాతో ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిబిషన్ ప్రవేశ ద్వారం ఇది. క్లోజ్డ్ అని చెప్పని కూడా బ్యానర్ ఏర్పాటు క్లోజ్ అని చెప్పి బ్యానర్ ఏర్పాటు చేశారు. అయితే ఎందుకు క్లోజ్ అయింది అన్నటువంటి ఆ, అంశాన్ని ఒకసారి మనం ఆ, ఆ, అంటే మరి ఎక్కువ లోతుల్లోకి వెళ్లకుండా పరిశీలించినట్లయితే సుమారు రెండు నెలల క్రితం ఇక్కడ ఆ, శ్రీరాముడి బాలరాముడు అయోధ్యలో ఏ- అయోధ్యలో ఏ విధంగా అయితే బాలరాముడు ఉన్నాడో అదేవిధంగా ఆ బాలరాముడి విగ్రహాన్ని లోపల ప్రతిష్ఠించారు. అంత దూరం వెళ్ళలేని భక్తులు దర్శించుకునేందుకు వీలుగా ఇక్కడ శ్రీరాముడు దర్శించుకోవచ్చు అని చెప్పిన ఉద్దేశంతో ఇక్కడ ఆ, శ్రీరామచంద్రుడి బాలరా బాల బాలరాముడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇదే క్రమంలో నిర్వాహకుల పైన కొంత ఆరోపణలు వచ్చాయి. ఆ, ఎవరైతే నా రాముడి దర్శనానికి వస్తున్నారో వాళ్ళ వద్ద నుంచి ప్రవేశ రుసుము వసూలు చేస్తున్నారు. అదేవిధంగా ఆ, మరికొన్ని అంటే ఈ చెప్పులు పెట్టే పెట్టేందుకు కూడా ఆ, డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇలాంటి ఆరోపణలు రావడాన్ని కూడా ఒక ఎత్తు అయితే ఆ శ్రీరాముడి కళ్యాణం ఇక్కడ విశాఖపట్నంలో నిర్వహిస్తారు, అది కూడా భద్రాచల పండితుల చేత నిర్వహిస్తారు అని చెప్పనేసి ఎప్పుడైతే ఒక ఒక ప్రచారం జరిగిందో అప్పటి నుంచి కూడా వివాదం ముసురుకుంది. ఈ క్రమంలోనే ఆ భద్రాచలం దేవస్థానం కూడా స్పందించింది. మా ప్రమేయం లేకుండానే ఇక్కడ విశాఖలోని కళ్యాణం జరగడం ఏంటి, అది కూడా ఎగ్జిబిషన్ ప్రాంతం జరగడం ఏంటి అని చెప్పనేసి వాళ్ళు ఖండించడం, అదేవిధంగా ఆ, పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. ఈ క్రమంలోనే నిర్వాహకులు కూడా ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి అది పొరపాటు జరిగింది, మా వల్ల కాదు, ప్రింటింగ్లో మిస్టేక్ జరిగింది, లేకపోతే ఎవరో దురుద్దేశపూర్వకంగా చేశారని చెప్పనేసి మీడియా సమావేశం ఏర్పాటు చేసినప్పటికీ కూడా అప్పటికే జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. ఈ క్రమంలోనే మీ అనేక మీడియా సంస్థలలో కూడా వరుసగా ఈ సెట్కు వ్యతిరేకంగా, ఇక్కడ రామాలయానికి వ్యతిరేకంగా అంటే ఆ, కార్యకలాపాలు అంటే వసూళ్లే పరమావధిగా కొనసాగుతున్నాయన్నటువంటి అంతరార్థం వచ్చేలాగా మీడియా కథనాలు వచ్చాయి. ఈ క్రమంలోనే జిల్లా యంత్రాంగం కూడా స్పందించింది. వాస్తవానికి ఈ నెలాఖరు వరకు కూడా అనుమతులు ఉన్నప్పటికీ కూడా అర్ధాంతరంగా ఈ రోజు మూసివేయడంతో అనేక మంది భక్తులు వచ్చారు. ఒకసారి అటుగా చూసినట్లయితే నగరంలోని అనేక ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు రావడం, అది ఈ క్రమంలోనే చాలా మందికి ఇక్కడ ఇలా ఈ విధంగా మూసివేసినట్టుగా తెలియకపోవడంతో ఇక్కడ దాకా వచ్చి నిరాశకు గురై తిరిగి వెళ్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఆ, అంటే ప్ర- ప్రభుత్వం కావచ్చు, లేదా అధికారులు కావచ్చు, భద్రాచలం తాలూకు సిబ్బంది కావచ్చు, ఏంటంటే భక్తితో వ్యాపారం చేయొద్దని చెప్పనేసి ఒక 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 హెచ్చరిక జారీ చేశారు. ఒకవేళ భక్తితో వ్యాపారం చేసినట్లయితే ఫలితం ఎలా ఉంటుందంటే క్లోజ్డ్ ఇలా ఉంటుంది. ఇది ఓవరాల్ పరిస్థితి. Video journalist Hemanth C Jagadish Kumar.